ఈ సినిమా గొప్ప విజయం అవ్వాలని నా స్పెషల్గా తేజ సజ్జా గారి గురించి ఇంకొకటి చెప్పాలండి. ఒక లవర్ బాయ్గా ఉంటూ, ఒక కాన్సెప్ట్ సినిమాస్ చేసుకుంటూ, సొంత కాళ్ళ మీద కష్టపడుతూ ఇండస్ట్రీలో బ్రతకడం చాలా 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 కష్టం అండి. ఒక ప్రేమ ఉంటే సరిపోదు, ఆ పట్టుదల ఉండాలి, దానికి తగ్గ తెలివితేటలు ఉండాలి, అన్నీ ఎప్పటికప్పుడు కొత్త విషయాలు నేర్చుకుంటూ ముందుకెళ్ళాలి. ఆ అన్ని గుణాలు నీలో ఉన్నాయి తమ్ముడు. నువ్వు నిజంగా యాక్షన్కి నువ్వు పడ్డ కష్టం, నేను ఒక యాక్షన్ డైరెక్టర్గా, ఒక యాక్షన్ యాక్టర్గా రియలీ హ్యాట్స్ ఆఫ్ మీరు పడిన కష్టానికి. మీకు ఇది జస్ట్ స్టార్ట్. ఈ సినిమా పదింతలు తీసుకెళ్తుంది మనందరి నా దేవుడి దయ వల్ల ఈ cinema. You should keep continuing. ఇంకా మిరాయి 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 పార్ట్స్ తీయాలని నా దేవుడు కోరుకుంటున్నాను. అండ్ ఇంకోరు ముఖ్యంగా కృతి ప్రసాద్ గారు, మా ప్రొడ్యూసర్ గారు, విశ్వాన్న మా ప్రొడ్యూసర్ని తీసుకుని రాకుండా మీరు డామినేట్ చేస్తున్నారు. మా డైరెక్టర్ గారు, మా కృతి నా చెల్లమ్మండి. ఇద్దరు కష్టపడి అక్కడ పోస్ట్ ప్రొడక్షన్స్ వర్క్లోనూ దానివల్ల ఉండి రాలేకపోయారు. అండ్ ఎక్కువ బయటికి రారు. కాకపోతే వాళ్ళ వర్క్ అంతా రేపు మీకు సినిమాలో కనిపిస్తుంది. ఇది అందరూ సినిమా కష్టపడి చేస్తారు. మేము 3 సంవత్సరాలు బట్టి మేము కూడా అంత నమ్మకంతో సినిమాది వచ్చాం. సెప్టెంబర్ 12న మిరాయ్ రిలీజ్ అవబోతుంది. డైరెక్టర్ ఒకటే చెప్పాడు, మనోజ్ అన్న మీరు ఈ సినిమా చేసేటప్పుడు 9 పుస్తకాలు మాత్రం ఈ బ్లాక్ స్వాడ్ చేతికి రాకూడదు, ఒకవేళ వస్తే ఆ తర్వాత మీ యుద్ధం శ్రీరాముడితో ఉంటుందన్నారు. నేను చెప్పాను, బాబోయ్ అసలే దేవభక్తుడిని, శ్రీరాముడితో నేను ఎలా పోటీ పెడతాను స్వామి అంటే, అన్న 9 పుస్తకాలు దొరికినప్పుడు మీరు మనోజ్ కాదు, బ్లాక్ స్వాడ్ కాదు, మీరు రావణాసురుడు అయిపోతారు, 10 తలల రావణాసురుడు. అప్పుడు రావణాసురుడిని సంహరించాలంటే రాముడు రావాలి. ఈ సినిమా కోసం ఎన్నో ఇతిహాసాన్ని ప్రతి ఒక్కటి చూసుకొని చాలా జాగ్రత్తలు తీసుకొని మన మైథాలజీ ఇదంతా ముందు పెట్టారండి. మీరందరూ థియేటర్స్కి వెళ్ళి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు. పైరసీకి నో చెప్పండి. దయచేసి మన తెలుగు సినిమా మన తెలుగు స్టేట్లో కిర్రెక్కిపోయే విజయం అవ్వాలి మీ సపోర్ట్తో. అలాగే భారతదేశంలో వరల్డ్ వైడ్ సూపర్ హిట్ అవ్వాలి. అలాగే విశ్వాన అనుకునే ఈ ఫ్రాంచైజు ఇక్కడ ఆగకుండా మార్వల్ ఎంసీ వాళ్ళ యూనివర్స్ లాగా మన పిఎంఎఫ్ కూడా ఒక మార్వల్ యూనివర్స్ కంటే పెద్ద యూనివర్స్ ఫ్రమ్ ఇండియా అవ్వాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నానండి. Thank you. ఇంకా మా క్యాస్ట్ అండ్ క్రూలో మా రైటర్ గారిని, ఇంకెవరినైనా, వంశీశేఖర్ గారు, thank you so much. And Shreyas media, మీరు ఎప్పుడూ అద్భుతమైన ఈవెంట్స్ చేస్తుంటారు, లాస్ట్ మినిట్ అయినా సరే. Thank you, thank you so much. ఇంకెవరినైనా మర్చిపోయింటే, and thank you, you done a fantastic job. <laughs> Dialogue.
నా గతం నక్షత్రం, నా ప్రస్తుతం ఊహాతీతం. ఈ మహాబీర్ లామా ఈ భూమి మీద చేయబోయే సంతకం. Thank you. అలాగే రేపు పొద్దున, ఈరోజు వైజాగ్ స్టేజ్ మీద అనౌన్స్ చేస్తున్నాను, రేపు పొద్దున 11:45 AMకి అలారం పెట్టుకోండి బ్రదర్స్, తమ్ముళ్ళు. మిరాయి టికెట్స్ బుకింగ్స్ ఓపెన్ అవుతున్నాయి. రేట్లు కూడా మీకు నచ్చినట్టు ఉంటుంది, మా తమ్ముడు వచ్చి చెప్తారు. అలాగే 2 వారాలు ఉంది. 2 వారాలు ఈ సినిమా హౌస్ఫుల్స్ పెట్టాల్సిన బాధ్యత మీది. ఎందుకంటే ఆ తర్వాత OG వస్తుంది. అమ్మయ్య, దేవుడు 2 వారాల గ్యాప్ పెట్టారు కదా స్వామి. నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఒకే నెలలో నేను ఎంతో ప్రేమించే నా పవర్ స్టార్ Pawan Kalyan అన్నయ్యకి, ఆ అన్న సినిమా OG, మా సినిమా మిరాయ్ ఒకే నెలలో రావడం, అబ్బా సూపర్ కిక్ అసలు. అలాగే కిష్కిందాపూరి మాతో పాటు రిలీజ్ అవుతుంది సినిమా. తమ్ముడు బెల్లంకొండ సాయి చేస్తున్నాడు దాంట్లో. ఆ సినిమా కూడా పెద్ద విజయం అవ్వాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. మిరాయిది అది వేరే వేరే జానర్స్ సినిమాలు బాగుంటే 3-4 సినిమాలు కూడా సూపర్ హిట్ అవుతాయి. మా అన్ని సినిమాలు హిట్ చేస్తారని కోరుకుంటూ, అలాగే మీతో పాటు నేను కూడా OGకి ఎదురు చూస్తున్నాను. మా సినిమా హిట్ అయిందే దాన్ని చూసుకుందాం. Love you all. And Mounika and Dhairav, thank you. 3 సంవత్సరాలు ఏ క్వశ్చన్ అడగకుండా ఒకే సినిమా, వీడు అసలు సినిమాలో చేస్తాడని కూడా డౌట్ లేకుండా ఒక గట్టిగా నమ్ముకొని ఒక సినిమా చేస్తున్నా అంటే నిలబడారు. నిజంగా నేను ఈరోజు ఇంత బలంగా నిలబడి ఉన్నానంటే మీ support Mounika and Dhairav. Love you నాన్న.